నమస్కారం, ఆర్టీఐ నైన్ news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో మల్కాపూర్ చౌరస్తా వద్ద వెంకటేశ్వర ఫంక్షన్ హాల్ లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో T.P.C.C వర్కింగ్ ప్రెసిడెంట్ తూర్పు జయప్రకాష్ రెడ్డి, గడిల రామిరెడ్డి, మునిపల్లి సత్యనారాయణ తన కూతురు పెళ్లి ఈ నెల ఏడో తేదీన ఉన్నందువలన కార్యకర్తలకు కష్టం ఉన్న ప్రతి వారికి నా వంతు సహాయం చేస్తానని ఆయన మాటలలో చెప్పడం జరిగింది. అనంతరం రాహుల్ గాంధీ సభ నిర్వహణ, రాహుల్ గాంధీ పార్టీ నాయకులు వారిని గుర్తు చేసుకుని అంజలి అనే వ్యక్తి వద్ద సుమారు తొమ్మిది కోట్ల రూపాయలు అప్పు చేశానని, ఆయన ఎవరికి ఇలాంటి బాధలు రాకూడదనే విధంగా గుర్తు తెచ్చుకొని కన్నీరు పెట్టుకున్నారు. ఆర్టీఐ నైన్ news సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
పత్రిక అందకపోయినా అందరూ ఆహ్వానితులే. ఇప్పుడు అందరికి ఇంటింటికి పత్రిక పంచాలంటే మన పొలిటికల్లో సాధ్యమయ్యేది కాదు, కొందరు మిస్ కావచ్చు. అందుకే కార్యకర్తల మీటింగ్ పెట్టుకున్నాం. ఎందుకంటే నేనే ఈడ కూర్చొని మిమ్మల్ని అందరినీ నా కూతురు జయరెడ్డి పెళ్ళికి రండి, ఏడో తారీఖు ఎనిమిదిన్నర గంటలకు రండి, పెళ్ళి ఎనిమిదిన్నర నుంచి పది అయిపోయిన తర్వాత పది గంటలకు గంజి మైదానంలో అక్కడ రిసెప్షన్ ఉంటుంది, మీరందరూ గంజి మైదానానికి రండి, అక్కడ వచ్చి జయారెడ్డిని మీరందరూ ఆశీర్వదించండి, మేము మేము నేను ఇచ్చే ఆతిథ్యాన్ని స్వీకరించండి అని నేను మీ అందరి పర్సనల్గా ఆహ్వానించడానికి ఈ సమావేశం పెట్టుకోవడం జరిగింది. నా జీవితం మొత్తము రామ్నగర్ రామ మందిర్ నుంచి నా నా ప్రయాణం, నా రాజకీయ ప్రయాణం. అందుకే నా కూతురు యొక్క వివాహం కూడా రామ్నగర్ రామ మందిర్లోనే చేస్తున్నాం. చాలామంది చెప్పారు, కొంత హైదరాబాద్లో చేస్తే బాగుండు, ఫంక్షన్ హాల్లో చేస్తే బాగుండు అని చెప్పారు. కానీ నా ఇంటి సభ్యులు కూడా చెప్పారు, నేను ఏ రామ్నగర్ రామ మందిర్ అరుగుల మీద కూర్చొని నా ప్రయాణం కొనసాగించను, అదే రామ్నగర్ రామ మందిర్ ఎక్కడైతే సీతారామ కళ్యాణం చేస్తానో అక్కడనే సీతారామ కళ్యాణం ఎట్లయితే సాదా సీదాగా చేసుకుంటామో అదే పద్ధతిలో అక్కడనే నా కూతురు పెళ్లి చేయాలనుకున్నాను, చేస్తున్నాను. కానీ ఇంతమందిని రామ మందిర్ రామ మందిర్ ఓపిక ఉన్న వాళ్ళు కలుస్తారు, ఓపిక లేదు. నేను ఎట్లా మీ అందరు కలుస్తూనే ఉంటాను గంజి మైదానం. నేను కూడా అందరినీ కూడా పర్సనల్గా మిమ్మల్ని గంజి మైదానంలో కలుస్తాను. సరే, ఆ రోజు కొంతమంది ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కానీ లేకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మినిస్టర్స్, పార్టీ మన ఎమ్మెల్యేలు వాళ్ళు అందరూ వస్తారు. వాళ్ళ పార్టీకి అక్కడ స్థలం ఉంటుంది కాబట్టి వాళ్ళు అక్కడ ఆశీర్వదించి వెళ్ళిపోతారు. పది గంటలకు వచ్చేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళని అక్కడి నుంచి పది గంటలకు గంజి మీద తీసుకొస్తారు. మీరు కూడా ప్రశాంతంగా ఎనిమిది గంటల వరకు చేరుకోండి. ఆరు కానీ ఏడు కానీ మీ వెసులుబాటు టైంని బట్టి రండి. గంజి మైదానంలో కూర్చోండి. నాయకులు కూడా ఇంక్లూడింగ్ ఆంజనేయులు కానీ, రామరెడ్డి కానీ, చిరుప రఘు కానీ, పార్టీ ప్రెసిడెంట్ ఎవరు కూడా ఆంజనేయులు కూడా పెళ్లికాడికి రావద్దు, రామందికి రావద్దు, అందరూ అనే కూర్చోవాలి అంతే. ఓకే. కాబట్టి దీనివల్ల ఏమైపోతుందంటే మనం ఎవరికి ఇబ్బంది లేకుండా అయిపోతుంది అక్కడ. ఎవరితో స్వచ్ఛందంగా అందరూ వచ్చి అక్కడ అన్ని కార్యక్రమాలు కూడా జనరల్గా ప్రతి తల్లి మీరైనా నేనే పెళ్లి చేసుకుంటే బాజా భజనలు ఇంత కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి అవన్నీ అక్కడ ఏర్పాట్లు కూడా అన్నీ ఉంటాయి. ఈ విషయాన్ని ఈ సూచన ప్రధానంగా. ఇంకోటి ఏంటంటే నేను ఎక్కడో దూరం చేస్తే మీరందరూ ఆడవచ్చు, మీరంతా బండ్లు కట్టుకొని పడి పడి ఆడవచ్చు. ఇప్పుడు రామ రామనగర్ రామ మందిర్ నడుచుకుంటూ వచ్చేస్తారు గుళ్ళో, లేదా గంజి మైదానం. అయితే ఇంకొకటి మీరు ఇంకోటి మీరు ఆరు గంటల వరకు లోపల ఒకసారి రామ మందిర్ రావాలంటే వచ్చిపోవచ్చు. ఆరు అంటే ఆరు అంటే ఎట్లున్నా వాళ్ళ లేదు ఒకసారి రామ మందిర్లోకి వచ్చి అట్లా కలిసిపోవాలనుకుంటూ రావచ్చు, వచ్చి వెళ్ళిపోవచ్చు, అదేమి ఇబ్బంది లేదు. ఏడు గంటలకు ఎప్పుడైతే కూర్చి మనము పందిట్లో కూర్చోబెడతామో అక్కడి నుంచి మీరు ఎవరు ఉండొద్దు, అది లెక్క. ఇక నేను మీరు కొండి కొండి అనే పరిస్థితి నాకు ఉండొద్దు. మీది మీరే స్వచ్ఛందంగా కార్యక్రమాన్ని ప్లాన్ చేసుకోండి. మీరు నేను ఉదయం నుంచి ఆడే ఉంటా కదా, గుడికాడే ఉంటా కానీ మీరు వచ్చి కలిసిపోవచ్చు. ఎవరైనా గ్రామ మందిర్ వచ్చి కలిసిపోవచ్చు. సాయంత్రం ఏడు నుంచి మటుకు ఆరు తర్వాత మనము ఇబ్బంది ఉంటుంది. కాబట్టి అదొక్కటి మీకు సూచన మీకు అందరికీ చెప్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే రామ్నగర్ రామ మందిర్ అర్హులే కాదు, మీ కార్యక్రమ మన కార్యకర్తలు సంగారెడ్డిలో మన అభిమానులు ప్రజలందరి సమక్షంలో నేనేమంటున్నానంటే.